నంద్యాల ప్రజలకు గొప్ప అవకాశం. మీరు మన నంద్యాలలో ఫ్యూచర్ సిటీ రైతు నగర్ ఏరియాలో ఓపెన్ ప్లాట్లు కొనాలంటే ధరలు పూర్తిగా పెరిగిపోయాయని బాధపడుతున్నారా? ఇప్పుడు మన ప్రకృతి 2లో అందరికీ అందుబాటులో అనుకూలమైన ధరలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 ఎకరాల సువిశాలమైన వెంచర్లో ఓపెన్ ప్లాట్లు కలవు. మరి ఇదెక్కడుంది అనుకుంటున్నారా? మన నంద్యాల మెడికల్ కాలేజ్ నుంచి కేవలం 6 నిమిషాల్లోనే మీ వెంచర్కి చేరుకోవచ్చు. అంతేకాదుండోయ్, ఈ వెంచర్కి అతి చేరువలో 3 పెద్ద హైవేలు రాబోతున్నాయి. అవేంటంటే NH 44 Anantapuram Amaravati highway, Jammalamadugu Hyderabad highway. ఇంకా ఈ వెంచర్కి దగ్గరలో మన నంద్యాలకు దేశమంతా పేరు తెచ్చిన Guru Raghavendra bank coaching groups వారు ఇంటర్నేషనల్ స్కూల్ని అత్యాధునిక సౌకర్యాలతో నిర్మిస్తున్నారు. మన ప్రకృతి 2లో 100% డెవలప్మెంట్ పూర్తయిన వెంచర్లో కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే లభించును. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే వెంచర్ని మీ ఫ్యామిలీతో విజిట్ చేయడానికి వెంటనే కాల్ చేయండి.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ 6 పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు శనివారం అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడంతో సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నుండి సంజీవ్ నగర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ర్యాలీలో 200 మంది మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
బాగుంటుంది ఇప్పుడు దాకా అంతా వచ్చింది.
ఈరోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి మున్సిపల్ కార్మికులు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 13,000 మంది మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. మరి ఇప్పటికే దాదాపు 3 నెలల నుంచి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రికి అట్లే మున్సిపల్ అధికారులకు విన్నవించిన ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి తప్పని పరిస్థితిలో సమ్మె చేయాల్సిన పరిస్థితి కార్మికులకు వచ్చింది. కాబట్టి దీని పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్లను లక్షాధికారులను చేస్తాం, P4 పెట్టి మేము బంగారు కుటుంబాలు చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 లక్షల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనం 26,000 ఇచ్చి సంక్షేమ పథకాలు అమలు చేసి, అదేవిధంగా 62 సంవత్సరాలు వయసు పెంచడము, ఇంకా వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్లకు ఉద్యోగం ఇవ్వడం, ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తే రాష్ట్రంలో వాళ్ళే బంగారు కుటుంబాలు అవుతాయి. కాబట్టి ప్రభుత్వం ఆ బంగారు కుటుంబాలేదో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించి వీళ్ళ నుంచే ప్రారంభించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనము జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ గ్రేడ్ల ప్రకారము టెక్నికల్, నాన్ టెక్నికల్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు రిటైర్మెంట్ వయస్సు 60 నుంచి 62 సంవత్సరాలు పెంచాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ దహన సంస్కారాలకు 15,000 నుంచి 20,000కు పెంచాలని చెప్పేసి ఇది జూలై 12వ తేదీ అర్ధరాత్రి 12 గంటల 1 నిమిషం నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ సమ్మెలో పోవడం జరిగింది. ఇప్పటికైనా కానీ ఏపీ ప్రభుత్వం వారు తాత్సారం చేయకుండా మున్సిపల్ ఇంజనీర్ రాష్ట్ర నాయకులను పిలిపించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని, లేని పక్షంలో మా యొక్క సమ్మెను రోజు రోజుకు ఉధృతం చేస్తాము. ప్రజలు, మేధావులు, రాజకీయ నాయకులు అందరూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం కావడానికి వారు మాకు సహకరించాలని చెప్పేసి మేము AP Municipal Water Works and Street Lighting Contract కార్మికుల సంఘం సిఐటి అనుబంధం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.